కడుపులు అయినాయని వీడియోలు పెట్టుకున్నారు, మచ్చ పడ్డది. నువ్వు కడుపు తీపియంగానే మచ్చ జరిగిపోతుందా
నువ్వు రాకపోయినా సరే నేను ఇట్లానే పెట్టుకొని నేను చూసుకుంటా.
అని మా ఆయన గారు
నీలాంటి వాళ్ళు అవసరమైన లైఫ్లా.
దానికి చెప్పు.
నువ్వు నువ్వు ఈరోజు నోరు ఇంత పెద్ద లేపు మాట్లాడుతున్నావు అంటే అర్థమైంది. నేను రెచ్చగొట్టిన వాళ్ళు ఎవరో. వీడియో రోడ్డు పైన పెట్టినట.
ఈ పిల్లని కొట్టినది పెట్టినావు, ఈ పిల్ల కడుపు వచ్చినది పెట్టినావు, గలీజ్ మాటలు అన్నది పెట్టినావు, తిట్టినది పెట్టినావు, పది మంది అన్నది పెట్టినావు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
వాడిని ఎతికింది ఎందుకు పెట్టలేకపోయినావు? ఎతకలేవు కాబట్టి పెట్టలేకపోయినావు.
ఓకే,
నాకు ఇష్టం లేకుండా చేపించే హక్కు ఎవ్వరికి లేదుడా.
తప్పని
తప్పు జరిగింది, జరిగిపోయింది, దీని ఏదో సొల్యూషన్ చూసుకోవాలని చెప్పి ఏదో చేసిన, అది మొత్తం రిటర్న్ తీసుకొచ్చి నా మీద పెట్టినావు. మళ్ళీ ఈరోజు ఈమె వచ్చి పెద్ద పంచాయతీ పెట్టి అభాషం తీర్చుకుంటూ ఆ పిల్లని రెచ్చగొడుతుంది.
ఆమెం రాలేదు, నేనే ఫోన్ చేసి వచ్చింది.
మాట్లాడని నన్ను రమ్మని చెప్పు.
అవుతున్నా
నేను పోతా వాళ్ళ ఇంటికి, నేను పోతా, నేను పోతా.
నువ్వెవరు?
వాడు మా అన్న, మా అన్న వాడు.
ఎవడు? అవును,
నువ్వు డోర్లు కొడితే భయపడేది ఎవరు లేరు ఇక్కడ. డోర్లు పగల కొడితే మనుషుల మీద చేయి చేసుకుంటే ఎవరు భయపడరు. మహా అయితే చంపుతావా నువ్వు? ఎందుకు తీపిస్తావు అంటున్నావు ఆయన ఆమెకి?
ఇప్పుడు ఆమె ఎందుకు పిలిచినావు?
ఎందుకు పిలిచినావు అంటే ఇంకెవరిని అడగాలి మామ? నువ్వు తీపిస్తా తీపిస్తా అంటున్నావు, నాకు ఇష్టం లేదని చెప్తుంటే కూడా నువ్వు అట్లనే తీపిస్తా అంటున్నావు. నాకు ఒక్కటే చెప్పు మామ, ఎందుకు తీపియాలనుకుంటున్నావు? రీజన్ చెప్పు నాకు అంతే. రీజన్ కావాలి నాకు అంతే. నువ్వు రీజన్, వాల్యుబుల్ రీజన్ చెప్పు, నేను ఇప్పుడే చేయించుకుంటా.
దానికి రీజన్ చెప్తా. ఆమె ఎందుకు పిలిచినావు?
ఆ పిల్లని ఎందుకు పిలిచిందో నేను కూడా రీజన్ చెప్తా. ఫస్ట్ నేను అడిగిన దానికి రీజన్ చెప్పు మామ.
ఫస్ట్ ఆ పిల్లను ఎందుకు పిలిచినావు దానికి రీజన్ చెప్పు.
క్వశ్చన్ అడిగింది నేను కాబట్టి దానికి ఆన్సర్ చెప్పు నువ్వు అంతే.
ఆ నువ్వు
నాకు ఇష్టం లేకుండా చేపించే హక్కు ఎవ్వరికి లేదుడా.
ఏడున్నావు నువ్వు? నువ్వు ఏడున్నావు?
ఏంటిది ఏడున్నా నేను ఏడు నేను అందుకే కదా నన్ను రోడ్డు మీద వదిలేసిన. అట్లాంటప్పుడు మళ్ళీ ఎందుకు తెచ్చి పెట్టుకున్నావు? ప్రసన్న తీసుకొస్తా అని చెప్పి ఎవరు క్వశ్చన్ చేస్తారు?
రేపు పొద్దున్న నీ ఫ్యామిలీ వచ్చి క్వశ్చన్ చేసినప్పుడు ఎవరు సమాధానం చెప్పాలి నేను? ఏం వైపు పిల్లల్ని పెట్టి కడుపులు చేసినావు అని అన్నాడు కదా నీకేనా?
ఏం చేయరు.
తీపిచ్చినంత మాత్రాన్ని పోతుందా మచ్చ?
చేసి
నేను నీతో మాట్లాడతలే, నీతో మాట్లాడతలే, నీతో మాట్లాడతలే నేను.
ఆ పిల్లకి మాట్లాడడానికి వస్తలేదు. నేను మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా. ఆ పిల్లతో మాట్లాడేది నీకు కూడా లేదు.
ఏం పంచాయతీ చెప్ప పంచాయతీకి వచ్చినావు నువ్వు వీటికి?
పంచాయతీకే వచ్చిన నేను.
ఏం పంచాయతీకి వచ్చినావు చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
అడిగిన దానికి ఆన్సర్ ఏ మరి.
రీజన్ చెప్పు నాకు, రీజన్ కావాలా?
ఇప్పుడు ఆ పిల్లకి తీపిస్తే చెరిగిపోతుందా మచ్చ?
ఇప్పుడు ప్రసాద్ గారు దొరికితే పిల్లకి ఎందుకు తీపిస్తాం?
మరి ఎత్తుకు మరి.
ఎంత వెతకాలి, ఎత్తుతలేనా? చూస్తున్నావా?
ఏడే ఒక్క వీడియో చూపి నువ్వు ఎతికినది.
ఈ పిల్లని కొట్టినది పెట్టినావు, ఈ పిల్ల కడుపు వచ్చినది పెట్టినావు, గలీజ్ మాటలు అన్నది పెట్టినావు, తిట్టినది పెట్టినావు, పది మంది అన్నది పెట్టినావు.
వీడియో ఎవరిదాన్ని పెట్టినట? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
వాడిని ఎతికింది ఎందుకు పెట్టలేకపోయినావు? ఎతకలేవు కాబట్టి పెట్టలేకపోయినావు.
ఓకే, నిన్నటి వీడియోలో ఈ పిల్లకు కడుపులో వచ్చిన తీసుకొని యూట్యూబ్లో పెట్టినా అని చెప్పి మాట్లాడుతున్నావు. నిన్న వీడియో ఎవరు షూట్ చేయమని పబ్లిష్ చేయమన్నారు మిమ్మల్ని?
ఎందుకు చెయ్యము? ఎందుకు చెయ్యము?
నిన్నటి వీడియోలో నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
అవును, ఏ రకంగా పెద్ద మనిషివి?
షూట్ చేసి షూట్ చేసి కడుపులు చేసి అని షూట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నావు మాట్లాడినావు.
అవును, ఎందుకు పెడుతున్నావు?
నువ్వు ఎవరు షూట్ చేసారు? ఫస్ట్ రెండు ఎపిసోడ్లకు నేను ఉన్నానా?
ఆ పిల్ల చేసింది, ఆ పిల్లని తిట్టినా నేను, తిట్టినా అడుగు అడుగు తిట్టినా
ఎవరు?
దా
లేనా అని.
నువ్వు నిన్నటి వీడియో గురించి మాట్లాడుతున్నావు. నేను ఆ వీడియో షూట్ చేసినాకే కొట్టినా నేను.
ఏంటిది వీడియో షూట్ చేసినందుకు కొట్టినావా నువ్వు?
అలాంటిది అడుగు.
ఒకసారి ఫోన్ ఫోన్ ఎవరన్నా వీడియో అయిపోని, వీడియో వెనకాల ఏం జరిగిందో కూడా నాకు తెలుసు.
నీకు వీడియోలో జరిగిందే కనిపిస్తుంది, వీడియో వెనకాల ఎంత జరిగింది నీకు తెలుసా? నువ్వు ఆ క్వశ్చన్ ఎట్లా చేస్తావు? నన్ను ఎందుకు బ్యాట్ చేస్తున్నావు?
చూసినా నేను ఎట్లా మాట్లాడాలి? మాట్లాడమని చెప్తావు కదా, ఎట్లా మాట్లాడాలి చెప్పు ఇప్పుడు.
మాట్లాడి నీకు వస్తలేదా నీకు?
నన్ను ఎందుకు?
ఏం మాట్లాడాలి అంటే నేను అడుగుతున్నా కదా, నాకు ఒక రీజన్ చెప్పు మామ అని.
నా ఒక్క నిమిషం నీతో మాట్లాడతా నేను,
నువ్వు కొట్టిన కొట్టినందుకు నేను ఒప్పుకుంటా, నీ దగ్గర పెరిగింది, నువ్వు చూసుకొచ్చినావు, నీ నువ్వు పెట్టుకుంటూ వచ్చినావు కాబట్టి కొట్టినందుకు నేను బరాబర్ ఒప్పుకుంటా.
నీతో చాలా మాట్లాడతా.
నీ పిల్ల తప్పు చేసింది, నువ్వు బాధతో భయంతో ఏమవుతుందని కొట్టినావు, నేను అర్థం చేసుకుంటా. దాన్ని తీపియాలన్న రైట్స్ నీకు లేవు.
నాకు లేవు ఇప్పుడు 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 సపోజ్ సరే, ఈరోజు నువ్వు మను దూరం ఉన్నారు.
ఎందుకు అట్లా ఫోర్స్ చేస్తున్నావు?
ఒక క్వశ్చన్ అవుతా చెప్పు.
అవును చెప్పు.
నువ్వు మను దూరం ఉన్నారు, రేపు పొద్దున నువ్వే మన మను అదే సిచ్యువేషన్లో ఉండి నిన్ను వదిలిపెట్టేసి పారిపోయిన ఉంటే ఏం చేస్తుంటే నువ్వు?
నేను మా అత్తల ఇంటికి పోయి కూర్చుంటా, మా అత్త దగ్గర పోయి కూర్చుంటా, నేనేం తీపించుకోను.
ఎవరు? ఆ పిల్లకి ఎవరు తెలియదు కదా, ఎవరు తెలుసు అడుగు.
ఎందుకు తెలియదు? వాళ్ళ అత్త వాళ్ళు తెలుసు.
నేను నా మామ నాకు తెలియదు అంటే నాకు తెలుసు, కానీ నేను పరువు బాధ్యతల గురించి ఆలోచించి నేను పోతలేను అంతే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం ఆలోచించి పోవట్లేదు. నువ్వు వెతికిన ఆ పోదాము,
నడిపోదాం మళ్ళీ ఇంటికి పోదామా? సరే కడుపు దీపేగా అయిపోయినా
నేను అదే కదా చెప్తున్నా మామ, పరువు బాధ్యతలు ఇవి ఉంటాయి కదా, దాని గురించి ఆలోచించి నేను వెనకలకైతున్నా.
అడుగు రమ్మని చెప్పు.
నేను పోతా వాళ్ళ ఇంటికి, నేను పోతా, నేను పోతా.
నువ్వెవరు?
వాడు మా అన్న, మా అన్నవాడు.
ఎవడు? అవును, నీ అన్న కాబట్టి దెంకపోయిండు.
ఆ నా అన్న ఏం దెంకబోడు, దెంకబోడు.
అట్లా అనుకు నుంచి పది రోజుల నుంచి వచ్చేదానివి, ఈ రోజు వచ్చి మాట్లాడు కాదు.
నీ మాటలు వినలేను కదా నేను.
నువ్వు నడు ఫస్ట్, నువ్వు ఫస్ట్
రాదు
నేను రాను మామ,
హాస్పిటల్ నడు.
రాదు
నేను రాను,
ఎట్లా రావు?
రాదు
ఎట్లా రావు?
నేను రాను, చేయించుకో.
రాదు రాదు.
అంత ఎక్కువ వాదించకండి
ఎట్లా రావు? రేపు పొద్దున ఆ
మేము
మామ, నాతో
పిల్లకి
కంప్లైంట్ ఇచ్చుకుంటాము, రోడ్ల పడి తిరుగుతాం.
అయితలేదు.
నువ్వు అన్నావు కదా రోడ్ల వాళ్ళన్నా నయ్యము నీకన్నా అది ఇదని మాట్లాడినావు కదా, అదే రోడ్ల పోయి బతుకుతాము, అదే రోడ్ల పోయి ఎత్తుక్కుంటాం మేము.
రేపు పొద్దున ఆ కడుపు ఆ కడుపు పెద్ద అయితే ఎవరు బాధ్యత తీసుకుంటారు?
వదిలేసేయి, మేము తీసుకుంటాం,
ఎవ్వరు మీరెవ్వరు
నువ్వు
మేము
బాధ్యతలు కాదు.
తీసుకుంటావా?
తీసుకుంటాము. మా ఇంట్లో పెట్టుకుంటా నేను, నేను పెట్టుకుంటా.
ఏమైనా నువ్వే బాధ్యతలు. మరి పుట్టిన పిల్లలకి నీ నీ తండ్రి ఎవడంటే ఏం చెప్తావు?
అందుకే కదా ఎత్తుకవయ్యా అని చెప్తున్నా.
ఎన్ని రోజులు ఎత్తుతారు? ఇంకా ఎన్ని రోజులు ఎతకాలి?
అంటే జీవితంలో దొరకడు ప్రసాద్ అనేటోడు.
లేదు మరి ఏం చేయాలి? దొరికిన దాకైతే మనం సేఫ్టీ మనం ఉండాలి కదా.
అంటే తీపిచ్చేస్తావు సేఫ్టీ
ఎందుకు దొరకడు మామ?
ఎవరు ఇప్పుడు పెళ్లి కానీ కడుపు అయిందంటే సమాజం ఏమంటది?
అంటే. నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతా, ఒక్కటే క్వశ్చన్ అడుగుతా, ఇను ఇను చూడు శ్రీ sreedhar యాంకర్ యాంకర్ sreedhar గారు వినండి, నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతా. కడుపులు అయినాయని వీడియోలు పెట్టుకున్నారు, మచ్చ పడ్డది, నువ్వు కడుపు తీపియంగానే మచ్చ జరిగిపోతుందా?
అట్లీస్ట్ నెక్స్ట్ వేరే ఫ్యూచర్, అట్లీస్ట్
అట్లీస్ట్
నాకు వేరే ఫ్యూచర్ ఎవరితో వద్దు మామ,
ఫ్యూచర్ ఉంటుంది.
ఫ్యూచర్ ఎక్కడ ఉండదు.
నాకు ఎవరితో ఫ్యూచర్ వద్దు, నాకు
ఈను ఒక్క నిమిషం radhika, ఒక నిమిషం,
ఏ కడుపులు చేసి ఇంకో
అవసరం లేదు.
ఒక్క నిమిషం ఆగు.
ఫ్యూచర్ కావాలా నీకు కూడా?
కడుపులు కడుపులు చేసి దెంకపోయింది అని మాట్లాడుతున్నావు, రేపు పొద్దున ఫ్యూచర్ ఉంది అని అంటున్నావు.
అవు వానితోనే కావాలా?
వీడియోలు చూసిన ప్రతి ఒక్క లక్షల మంది చూసిరు కదా. రేపు పొద్దున దీన్ని ఎవరు లవ్ చేసినా ఎవరు పెళ్లి చేసుకుందామని ముందుకు వచ్చినా ఆల్రెడీ కడుపు తెప్పించుకొని నా దగ్గరకు వచ్చిందా అని వాళ్ళు మాట్లాడతారే తప్ప ఇంకొక మాట మాట.
మంచి పాయింట్ మాట్లాడు.
అలాంటప్పుడు ప్రసాద్ గారిని ఎత్తికి ప్రసాద్ గారితోనే పెళ్లి చేస్తే ఎవరు ఎందుకు మాట్లాడతారు?
రేపు పొద్దున సరే వెతుకుతాము, వెతుకుతున్నాం గిట్ట పెళ్లి చేస్తాము.
అరే నువ్వు ఏడెత్తికినావయ్యా, ఒక వీడియో చూపెట్టు.
నీకు తెలుసా అంటే వెతికింది షూట్ కావాలా నీకు?
అవును మరి పిల్లని కొట్టింది ఎట్లా షూట్ చేసుకుంటావు?
ఇన్ని ఆనం పెట్టినప్పుడు అది ఒక్కటి ఎందుకు పెట్టలేకపోతున్నావు మామ?
అర్ధరాత్రి తీసుకో ఒక ఆడపిల్లని నడి రోడ్డు మీద ఎట్లా వదిలిపెడతావు?
ఎందుకు వదిలిపెట్టినా?
సరే ఎందుకు వదిలిపెట్టినావు రీజన్ చెప్పు.
ఏది ఏడు వదిలిపెట్టినా?
ఏడో వదిలిపెట్టు,
వదిలిపెడితే వేరే అన్న వచ్చి నన్ను తీసుకొని పోయిండు,
ఎవడా అన్నా ఎవడా అన్నా అడుగు, ఆమెకు తెలియదా ఎట్లా తీసుకోండి అడొచ్చి.
నువ్వు పంపించినా అంటావు అంతేనా?
నెక్స్ట్ డే ఎవరికి ఫోన్ చేశాను నేను?
అట్లాంటప్పుడు నువ్వు వదిలిపెట్టాలింది హాస్పిటల్లో.
లోపల తీసుకుపోయి వదిలేస్తుండే
నా ఫ్లాట్లో గొడవలు అవుతాయని చెప్పి వదిలిపెట్టినా నేను.
అది అది అంత రాడ్ లెక్క బిహేవ్ చేసి కాదు.
ఇదే ఫ్లాట్లో గొడవలు అవుతాయని.
చూడు radhika, ఇక్కడ నువ్వు నాకు సెట్ అవుతలేవు, నీది నాకు చాలా ఇది ఉన్నది, నీ వల్ల నా పరువు పోతుంది, నడు హాస్టల్ ఇచ్చి పెడతా అని చెప్పాల్సింది.
నీకు ఎప్పుడు చెప్పినా నీకు ఎప్పుడు చెప్పినా వెళ్ళిపోమ్మని నీకు ఎప్పుడు చెప్పినా?
మామ. ఇప్పుడు మీతోని ఇదంతా నేను వాదించలేను మామ, నాతో అయితలేదు, నాకు అవసరం లేదంటున్నా.
వాదించేదాని ఆమె రమ్మంటారు. వాదించేదాని అయితే ఆమె రమ్మని చెప్తాను కాదు.
నాకు అబార్షన్ అవసరం లేదు, నేను చేయించుకోను, నన్ను బయటకు వదిలేస్తా, బయటకు వదిలే, అంతేగాని నీతో ఉండను నేను.
ఎట్లా చేయించుకొని ఇస్తావు? ఫస్ట్ లేవు, ఫస్ట్ లేవు నువ్వు,
నేను చెప్తున్నా,
చిటికలు వేయడం మాకు రావా?
ఫస్ట్ ఫస్ట్
ఒక ఆడపిల్లని అంత ఎంత ఫోర్స్ చేస్తావు నువ్వు? నీకు అర్థమవుతుందా? నువ్వు పెద్ద మనిషి అని ఫీల్ అవ్వు ఒక మాట అనేస్తున్నావు కానీ ఏ రకంగా పెద్ద మనిషి లెక్క కనబడుతున్నావు? పెద్ద మనిషి లెక్క ఆలోచించుంటే
ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే ప్రసాద్ గారు దొరకకపోతే ఏం చేస్తావు నేను?
దొరుకుతాడు దొరుకుతాడు, దొరకకపోయినా సరే దొరకకపోయినా సరే నేను ఎట్లనే పెట్టుకుంటా, నాకు ఎవ్వడు అవసరం లేదు.
పెట్టుకుంటుందంట, అది పెట్టుకుంటుందంట. తల్లిగా దానికి దానికి ఉంది కదా, తల్లిగా దానికి ఉంది, తీపించుకోవాలని లేదు అని.
నా లైఫ్లో ఇంకోటిని పెట్టుకోవాలని నేను అనుకోవట్లేదు, వాడే నా లాస్ట్.
ప్రసాద్ గారు దొరకకపోయినా నాకు నీకు ఏం చేసుకో కడుపు అయితే చేయవు, ఏదేమైనా నాకు సంబంధం లేదు, బరాబర్.
అవసరం లేదు, నేను ఇట్లానే పెట్టుకుంటా, ఏదేమైనా నీకు సంబంధం లేదు. బరాబర్.
నువ్వు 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 తీసుకుంటున్నావు అనేది నేను చెప్పేసుకోవచ్చు కదా.
నేను తీసుకుంటున్నా.
ఎవరు అడిగినా నన్ను క్వశ్చన్ చేసినా, వాళ్ళ ఫ్యామిలీ క్వశ్చన్ చేసినా, ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ క్వశ్చన్ చేసినా నేను చెప్పుకోవచ్చు కదా.
చెప్పుకో చెప్పుకో చెప్పుకో. నేనే వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేసి మాట్లాడతా. పిల్లకి ఎట్లాగో ఫోన్లు వస్తున్నాయిగా, నేనే ఎత్తి మాట్లాడతా, తీసుకుంటా.
నువ్వు లీడ్ తీసుకుంటున్నావు,
ఏమంటారు, శ్రీ మీడియాలో కడుపులు అయినాయి అన్నది పేరు పడుతుందంట, sreedhar కడుపులు తీపిచ్చింది అన్నది పేరు పడదంట.
పేరు పడదా
పడదు, అది పడదు, అది మంచి పని. అది దగ్గరుండి నువ్వు పెద్దరికం తీ ఓకేగా, దగ్గరుండి పెద్దరికం తీసుకొని ఆగొక్క నిమిషం, నువ్వేదైతే చెప్పినావో నేను కూడా చెప్పుకోవాలి కదా.
ఓకే. నాకు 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 ఎలాంటి రాధికతో
ఇదంతా నేను కానీ నేను చెప్తా. ఈ రోజు నుంచి sreedhar మామకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నుంచి వెళ్ళిపోతున్నా, నాకు ఆయనతో అవసరం లేదు.
అంత ఒక్క నిమిషం radhika,
అబార్షన్ చేయించుకోమని ఫోర్స్ చేసేది ఇంట్లో వాళ్ళు కూడా మరి ఇంత చెయ్యరు.
ఒక్క నిమిషం, అది కాదు. అంత పెద్దరికం తీసుకొని పరువు నేను నిలబడాలని అది అనుకున్నప్పుడు గట్టి గుసబెట్టి నువ్వు నా దగ్గర పెరిగిన పోరనివైనా బయట పెరిగిన పోరనివైనా ఒక ఆడపిల్లకి చేసినావు అని గుద్ద పగలగొట్టి తీసుకొచ్చి దీనికి పెళ్లి చేసినా వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా కాలు మొక్కి పోయేదాన్ని. ఈరోజు నేను కూడా నేను అన్ని మాటలు అన్నా కదా సారీ అని చెప్పి కాలు మొక్కి పోయేదాన్ని. కానీ అట్లా చెయ్యలే, బలవంతంగా కడుపు తీపేయాలనుకుంటున్నాడు. చాలా తప్పు అది, చాలా చాలా తప్పు.
ప్రసాద్ గారు దొరికినాక చూద్దు, అప్పుడు నువ్వు చూద్దు. కానీ సరే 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 నేను నేను ఒకటి చెప్తున్నాను నేను ఒకటి చెప్తున్నాను ఆల్రెడీ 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 ఒక నిమిషం.
ఏం చేస్తావు అప్పుడు? ఇప్పుడు ఎత్తుకుతాడు ప్రసాద్ గారిని, ఇప్పుడు ఎత్తుకుతాడు, ఇప్పుడు ఎత్తుకుతాడు. ఎందుకంటే ఇన్ని మాటలు అన్నా కదా, రుబాబ్ ఎత్తుకుతాడు. పది మంది ముందు ఇది అయిపోతున్నా నేను అని భయంతో ఎత్తుకుతాడు.
ఆల్రెడీ radhika నేను హాస్టల్ నుంచి వదిలిపెట్టినా, ఎందుకు వదిలిపెట్టినానో మీ అందరికి క్లారిటీ ఉంది. సెకండ్ వచ్చేసి మళ్ళీ హాస్టల్ నుంచి నేను తీసుకొచ్చిన వద్దు, ఇది పెద్ద, ఇప్పుడు రోజులు గడిచిన కొద్దీ పెద్దగా అయితేనే ఉంటుంది.
దేనికి తీసుకొచ్చినావు?
నన్ను
తీపిచ్చుకోవడానికి తీపిచ్చినావు.
అబార్షన్ కోసం
మాట్లాడినాక నన్ను మాట్లాడినాక నువ్వు మాట్లాడు. రోజులు గడిచిన కొద్దీ పెద్దగా అవుతుంటుంది, వద్దు ఎన్నడుకునేది ముప్పై అని చెప్పి నేను ప్రెగ్నెంట్ అబార్షన్ చేయించుకోమని చెప్పిన. ఆ పిల్ల రెడీ అయింది. మళ్ళీ ఈరోజు ఈమె వచ్చి పెద్ద పంచాయతీ పెట్టి అబార్షన్ చేయించుకుంటే ఆ పిల్లని రెచ్చగొట్టింది.
ఆమె ఏం రాలేదు, నేనే ఫోన్ చేసి వచ్చింది.
మాట్లాడని నన్ను, ఆ పిల్లని రెచ్చగొట్టింది, ఈ ఈమె రెచ్చగొట్టింది, ఆమె అబార్షన్ చేయించుకోదని అది అని చెప్పి ఆపింది. ఏమైనా నేను బాధ్యత మాత్రం నాకు సంబంధం లేదు, అనుభవిస్తారు అనుభవిస్తారు,
మంచిది, చాలా మంచిది.
ఈ మాట అని ఏమైనా అని ఏమైనా అని ఏమైనా ఈయననే చేస్తాడు ముందు, అందరికన్నా ముందు.
బై, thank you. ఏమైనా నాకు సంబంధం లేదు, thank you.
కాదు, అడిగిన దాన్ని చెప్పకుండా ఎందుకు పారిపోతున్నావు అట్లా?
నేను నేను
రీజన్ చెప్పు, ఎందుకు
రీజన్ చెప్పు
నేను ఏం తెలియదు ఎందుకు
చేయించాలనుకుంటున్నావు?
తీయడానికి రీజన్. ఒక్క నిమిషం
ప్రెగ్నెన్సీ
చెప్పినా
radhika,
తీయాలనుకునే దానికి రీజన్ ఏంటి?
కదా చెప్పినా కదా నా దగ్గర ఉంటున్నావు, నా ఇజ్జత్ అవుతుంది. సెకండ్ ఆప్షన్
నీ ఇజ్జత్ కోసం ఒక ప్రాణాన్ని చంపేస్తావా?
ఒక్క నిమిషం ఆగు. మొత్తం చెప్పని మొత్తం చెప్పని చెప్పయ్యా.
మాట్లాడి ఫస్ట్. నా దగ్గర ఉంటున్నావు, రేపు పొద్దున మీ వాళ్ళు క్వశ్చన్ చేస్తే పెళ్లి కాని పిల్లల్ని కడుపు చేసినావు కడుపు చేయించినావు అని చెప్పి ఒక పేరు వస్తుంది. ఆ పోరాడి ఉంటున్నా కొట్టానే పెళ్లి చేస్తుంటే ఆడు దెంక పోయిండు, పదిహేను రోజులు అవుతుంది ఇంచుమించు దెంక పోయిండు. ఇప్పుడు ఆ నేడికెళ్ళి పట్టుకురావాలి, దొరకలేడు.
నేను ఒక మాట అంటా, ప్రసాద్ని నువ్వే దాపెట్టినావని.
నేను మొత్తం నన్ను మాట్లాడి ఏంది
ఆయన ఏం
ప్రసాద్ని నువ్వే
పలుకుతాయి
దాచిపెట్టాడు, నువ్వు
దాపెట్టినావని నేను అదే అంటా, నేను
చెంపలేమనుకుంటున్నావు ఏమో ఎట్లా కనిపిస్తున్నావు?
కొట్టకు, చెయ్యి లేపి మాట్లాడకు.
అదే అంటా. ఎందుకనంటే ఆ అబ్బాయి ఫస్ట్ నాకన్నా ముందు ఆ అబ్బాయి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఏదో ఒక మాట ఇచ్చుంటావు, నీ మీద ఏది రాని అని, కాబట్టి ఆ అబ్బాయి నువ్వే దాచిపెట్టి ఆ అబ్బాయికి సపోర్ట్ చేసినావు
లేదు radhika, లేదు లేదు
ఓకే
అనేసి నేను అనుకుంటున్నా.
అట్లేం చెయ్యడు. ప్ర ప్రసాద్ని దాచిపెట్టంత చెయ్యడు మా, మరీ అంత ఇది కాదు కానీ ఓకే కాదు, అడిగిన దానికి చెప్పు.
ఓకే నాకు అర్థమైంది. నువ్వు నువ్వు ఈరోజు నోరు ఇంత పెద్ద లేపు మాట్లాడుతున్నావు అంటే అర్థమైంది. నేను రెచ్చగొట్టిన వాళ్ళు ఎవరో, నిన్ను ఎవరు అర్థమైంది అర్థమైంది
నన్ను ఎవ్వరు రచ్చగొట్టలేదు, నిజాలే మాట్లాడుతున్నా. ఈ అబ్బాయి ఇన్ని రోజులు ఎవ్వరికి ఎక్కడ పోకుండా ఎక్కడ ఉంటాడు?
రెచ్చగొట్టినా అంట.
అర్థమైంది.
లేదు వాడు ఏదైనా పని మీద పోయింటా, లేకపోతే భయపడి పోయి ఉండొచ్చు.
రే నువ్వు రాకపోయినా సరే నువ్వు రాకపోయినా సరే నేను ఇట్లానే పెట్టుకొని నేను చూసుకుంటా.
కానీ మా ఆయన దా
నీలాంటి వాళ్ళు అవసరమైన లైఫ్లా.
ఓకే ప్రసాద్ నేను దాపేసినట్టు. Thank you thank you so much.
కాదు, రెండు క్వశ్చన్లు అడుగుతా చెప్పేసి వెళ్ళిపో. నేను ఏమన్నాను?
అడగమ్మా అడగమ్మా.
ఏమన్నావు? శ్రీ మీడియాలో కడుపులు చేసుకున్నారు, చెడ్డ పేరు ఇది ఇది అని అన్నావు. కడుపులు తీపిస్తే ఏమంటారు మరి నేను?
ఇప్పుడు వేరే ఆప్షన్ ఏముంది చెప్పు. ప్రసాద్ దొరకలేడు, ప్రసాద్ దొరకలేడు.
ఒక్క మాట అడిగింది, పెద్ద మనిషి లెక్క మాట్లాడు.
అవును నేను అడిగిన నువ్వు అన్నదానికి సంబంధం చెప్తా. ప్రసాద్ దొరకలేడు, ఏం చేద్దాం?
ఆమె ఉంచుకుంటా అంటుంది, అదొక గౌరవం, గౌరవం అన్న ఉంటుంది.
ఇదే ఇదే మాట ఇదే మాట నాతోని మామ ప్రసాద్ రాకున్నా వచ్చినా నేను కడుపుంచుకుంటా, నా బాధ నేను పడతా, నేను నాకు ఆ రోజు చెప్పినుంటే అప్పుడే వదిలేస్తుంటాను,
ఎందుకు చెప్పలేకపోయాను
ఆయన మాట్లా ఆయన ప్రతిదానికి చేయలేపడము, కొట్టడము, బెదిరియడము, చిటికలేయడం ఎవడు ఎవడు చెప్పలేడు శ్రీతు.
అప్పుడే వదిలేస్తుంటాను.
మరి? ఎందుకు అట్లా నువ్వు ఇదే ప్రేమతో కుసబెట్టి అడిగింటే ఎందుకు చెప్పకపోతుండే?
నేను రూమ్లోకి వెళ్ళి ఓన్ రోజే బతిన్లా అన్నా, ఏం చేద్దాం కడుపు అసలు ఆ పని చేయడమే తప్పు.
నేనే ఒప్పుకుంటా తప్పని, అందరు ఒప్పుకుంటారు కానీ తప్పని.
తప్పు జరిగినప్పుడు తప్పు తప్పు జరిగింది జరిగిపోయింది, దీని ఏదో సొల్యూషన్ చూసుకోవాలని చెప్పి ఏదో చేసిన, అది మొత్తం రిటర్న్ తీసుకొచ్చి నా మీద పెట్టినావు.
నువ్వు ఈరోజు
ఇప్పుడు సొల్యూషన్ తీసుకొచ్చి చెప్పిన అంటున్నావు. శ్రీ మీడియాలో కడుపు అయింది అన్నది చాలా పెద్ద ఏమంటారు శ్రీ మీడియాకి ఒక మచ్చ. sreedhar కడుపు తీసినది అన్నది మచ్చనా కాదా?
అది సబ్స్ చూసుకుంటారులే, వీడియోలు చూసుకుని అందరూ చూసుకుంటారు. అది
చాలా చూసుకుంటారు
సరే
నేను తప్పు చేసినట్టయితే వాళ్ళకి తెలుసు ఎవరు నేను తప్పు చేసింది ఒప్పు చేసింది.
వాళ్ళు.
నువ్వు చూసే సబ్స్ వాళ్ళందరికీ తెలుసులే. కానీ
సరే, ఈ పిల్ల కడుపు ఉంచుకున్నా ఒక గౌరవంతోనే ఉంటుంది. ఓకే, వాడు పోయినా కూడా ఇంకొకరి దగ్గరకు
ఉంచుకోండి, ఫ్యూచర్ తెలుస్తుంది కదా.
చాలు,
పోకుండా, ఇంకొకరి దగ్గర పడకుండా, ఇంకొ ఇంకొకరి దగ్గర పడకుండా నిలబెట్టుకున్నది అని తీపిచ్చుకొని ఇంకొకరి దగ్గరకు పోతే ఒక తీరిపోయి కడుపు తీపించుకొని ఇంకొకరి దగ్గరకు పోయినావా అన్న మాట కన్నా ఇదే బాగుంటది.
ఇరవై ఇరవై సంవత్సరాలు ఉన్నారు కదా, ఇరవై ఇరవై రెండు. సరే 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 డెలివరీ అయినాక పెంచుతుంటే అప్పుడు తెలుస్తుంటుంది
బాధ
ఎంత ఎంతైనా
కదా.
ఎవరికన్నా ఉంటుంది. ఆ పిల్లల్ని పెంచాలా, చదివియాలా, వాళ్ళ బరువు బాధ్యతలు చూసుకోవాలంటే బాధ ఎవరికైనా ఉంటుంది.
కష్టం కానీ మామ
అంతేగాని సంపేసి ఇంకొకంత పేరు తెచ్చుకొని వాంతో జీవితాంతం నరకం చూసేంత ఎవ్వరికి ఉండదు.
సరే సరే కానీ కానీ తల్లి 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 నువ్వు వచ్చి నువ్వు వచ్చి సరే
పెళ్లి చేసుకున్నాడేం సక్కని సంసారి కాదు. ఓ నువ్వు వచ్చి ఎంతమంది నా దగ్గరకు వచ్చినావు, నువ్వు కడుపులు చేపించుకొని నా దగ్గరకు వచ్చినావు అన్న మాటలు ఏ ఆడ తీసుకోదు. అందుకే మూసుకొని ఉన్న జాగాలో ఉండడమే నయం.
అవును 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 ఉండడం న్యాయం కదా. సరే కడుపు తీపి డెలివరీ చేపి కడుపుంచు,
మేమేం తీపియము, నువ్వు ఊకే
కడుపు తీపి మేము
సారీ కడుపు
తీపి తీపి అనకు.
తీపిస్తామని అంటలేము. నీకు నోరు తెరిస్తే అదే వస్తుంది, నోరు మూసుకుంటే అదే వస్తుంది
పెంచు, కడుపు ఉండు ఉండు ఉండమ్మా,
ఆ పిల్ల
నీకు.
కడుపు ఉంచు.
ఇప్పుడు నిల్చొని శ్రీతు తీపించుకుంటా, నాకు మనస్ఫూర్తిగా నేను తీపించుకుంటా, నాకు అయితలేదు అని చెప్పమని వెళ్ళిపోయి తీపించుకుందాం. నాకు నేను తీపించుకొని మొర్రో అని ఏడుస్తుంటే
నాకు అసలు ఇష్టం లేదు అంటుంటే కూడా నన్ను అంత ఫోర్స్ చేస్తున్నావు.
నాకు అర్థమైంది నాకు అర్థమైంది. Okay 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 Radhika Radhika అర్థమైంది. వద్దు వద్దు ఉంచుకో,
ఆపురా, ఇప్పుడు ఆపు వీడియో, ఇప్పుడు ఆపు,
వద్దు.
ఆపేసి ఆయన వేరే క్లారిటీ ఇచ్చుకుంటే అది వేరే పోతుంది అన్న ఆపేసి.
ఆపేసే. ఎవరు చాలా.